హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో కమ్మగా నోరూరించే పుదీనా పచ్చడిని చాలా tasty గా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా చేసిన పచ్చడి వారం 10 రోజుల వరకు నిలువ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన recipe అనమాట. సో మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయగలరు. మరి లేట్ చేయకుండా ఈ pudina pachadi తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను 10 దాకా ఎండుమిర్చిని వేస్తున్నానండి. 2 pudina కట్టలకి మీకు కారం ఎంత తినగలరో దానికి సరిపడ వేసుకొని దోరగా వేపుకోండి. ఎండుమిరపకాయలు ఇలా దోరగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకోండి. ఇందులోకి ఒక 5-6 వరకు మెంతి గింజలను వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే చేదొస్తుందనమాట. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేస్తున్నానండి. ఇప్పుడు ఈ దినుసులన్నీ వేగేంత వరకు లో ఫ్లేమ్ మీద వేపుకోండి. చూడండి, దినుసులన్నీ ఇలా బాగా రోస్ట్గా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మరలా తిరిగి ఇదే కడాయిలోకి 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని మీడియం సైజుగా ఉండే 2 pudina కట్టల నుంచి వచ్చిన ఆకుల్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఇదే కడాయిలోకి వేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ pudina ఆకులన్నీ కూడా మెత్తబడే వరకు బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే పచ్చివాసన అంతా పోయి టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా బాగా మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజుగా ఉండే 3 టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ కడాయి పైన మూత పెట్టి 2-3 నిమిషాల వరకు బాగా మగ్గించుకోండి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి టమాటా ముక్కలన్నీ సాఫ్ట్గా మగ్గుతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా వేపి పక్కన పెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఆ తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక 10 నిమిషాలు వాటర్లో నానబెట్టుకొని వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. వీటన్నిటిని కూడా ఇప్పుడు కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీటన్నిటిని కూడా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం వేపి పక్కన పెట్టుకున్నటువంటి pudina టమాటా ఆకులను వేసుకోండి.
మొత్తం వేసేసుకున్న తర్వాత వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, జస్ట్ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది tasty గా ఉంటుందండి. మనకి ఎప్పుడైనా రోటి పచ్చళ్ళు మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత టేస్ట్ ఉండదన్నమాట. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసుకుందామండి. దానికోసంగా ఒక కడాయిలోకి ఆయిల్ సరిపడ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2-3 ఎండుమిర్చిని వేసుకోండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజల్ని వేసుకొని ఆ తర్వాత కచ్చపచ్చగా దంచుకున్నటువంటి 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు ఆకుల్ని కూడా వేసుకొని ఈ తాలింపు మొత్తాన్ని కూడా బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఫైనల్గా ఇందులోకి కొద్దిగా ఇంగువ పొడిని స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంగువ పొడి వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి pudina పచ్చడిని తాలింపులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం కూడా పచ్చడిలో కలిసేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం వరకు ఈ పచ్చడిని ఇలా వేపుకున్నట్లయితే పచ్చడి అనేది మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో tasty గా ఉండే pudina pachadi తయారైందండి. ఈ పచ్చడి చల్లారిన తర్వాత ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే వారం 10 రోజుల వరకు నిలువ ఉంటుందండి. సో మరి ఫ్రెండ్స్, చూశారు కదా pudina పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.